చాలా మేలు చేసింది. మన లేడీస్కి కానీ రైతులకు కానీ ఈ కూటమి ప్రభుత్వం చాలా ఉపయోగకరంగా చాలా విధాలుగా సహ సహ సహాయం సహకారాలు అందిస్తుంది. దీనివల్ల మధ్యతరగతి ప్రజలు ఈరోజు సంక్షేమ పథకాల్లో అన్నీ అందిపుచ్చుకొని ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళటానికి మార్గదర్శకంగా తయారయ్యారని నేను భావిస్తున్నాను.
అంటే గతంలో చూశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? మరి ఈ కూటమి ప్రభుత్వం పాలన అనేది ఎలా అనిపిస్తుంది?
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా విధాలుగా మహిళలకి, ఒక నిరుద్యోగులకి మంచి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళటానికి అవకాశాలు ఉండటానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్లోనే స్త్రీశక్తి పథకం అనేది చాలా ఉన్నతమైన పథకం. ఇది ఒక నిరుద్యోగ మహిళ ఎక్కడికన్నా ఉద్యోగం చేయటానికి కానీ ఎక్కడికన్నా వెళ్ళటానికి కానీ ఆర్థికంగా ఒక అవకాశాన్ని కల్పించిన ఈ ప్రభుత్వానికి నేను ఒక మధ్యతరగతి మనిషిగా నేను తెలియజేయటం ఏంటంటే, ఒక మహిళ బయటికి వచ్చి ఒక దూర ప్రాంతానికి వెళ్ళటానికి ఇదొక మంచి పథకం కింద నేను కోరుకుంటున్నాను.
అలానే చూసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు వద్దు అనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల్లో కొన్ని మార్గదర్శకాలుగా కానీ కొన్ని ఇదిగా కానీ ఒక వ్యవస్థాపకంగా మంచిగా లేదు. దాన్ని ఆయన సంపూర్ణంగా ముందుకు సాగించలేదు. ఈ గవర్నమెంట్లో మహిళలకి, ఒక నిరుద్యోగులకి ఎలా చేయాలనే దాని గురించి ఆలోచన చేయటానికి ఒక కూటమి ప్రభుత్వంగా మూడు పార్టీలు, ఈ మూడు పార్టీల్లో ప్రథమంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళ యొక్క ఆలోచన శక్తి చాలా గొప్పది. ఈ గొప్ప అనేదాన్ని మనం చిన్న స్థాయిలో ఉన్నాము కాబట్టి మనం చెప్పలేము. కానీ మనకు తెలిసిన జ్ఞానంలో చాలా ఉన్నతమైన ఆలోచన చేశారు. వాళ్ళు చేయటం వల్ల ఈరోజు రేపటి తరాలు, భవిష్యత్తు తరాలు కూడా దీన్ని అర్థం చేసుకొని దాన్ని అందిపుచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఉన్నదాన్ని ఎవరెవరైతే ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారో వాళ్ళంతా వాళ్ళందరికీ చాలా ఉపయోగకరమైన ప్రయోజనం కలిగే పథకం ఇది. ఈ యొక్క పథకం చాలా అందరికీ, మహిళలకు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దలు వాళ్ళు ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నారు. వాళ్ళు ఏ పని చేసినా కానీ ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వస్తాయి. దానికి ఇదివరకు ఉన్న గవర్నమెంట్ మందు మద్యం దాని మీద చాలా చితికిపోయారు మహిళలు. ఆ మహిళలకి కొంత ఆర్థికంగా వెసులుబాటుగా ఉండే విధంగా ఈ గవర్నమెంట్ చేసింది. ఆ బస్సు సౌకర్యం కానీ ఫ్రీ బస్సు సౌకర్యం వందకి వెయ్యి కాదు, దానికి లక్ష పర్సెంట్ నేను ఏకీభవిస్తున్నా సక్సెస్ ఇది. ఎందుకంటే వాళ్ళు పది రూపాయలు ఛార్జీ పెట్టుకోవడానికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. ఆ స్థితి నుంచి ఈ గవర్నమెంట్ వాళ్ళని ఒక ఆర్థిక భరోసా ఇచ్చి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగటానికి వాళ్ళకి ఎన్నుదన్నుగా ఉండి ఈరోజు ఎక్కడికైనా ఏ జిల్లా అయినా ఏ మండలం అయినా అక్కడికి వెళ్ళి ఒక టీచర్ ఉద్యోగం అయినా, ఒక ఆయా ఉద్యోగం అయినా, ఒక ఒక స్లీపర్ ఉద్యోగం అయినా చేయటానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితిని మన కూటమి ప్రభుత్వం అధిగమించింది. ఈరోజు ఆ అధిగమించిన దాంట్లో ఉన్నత స్థాయిలో అందరూ బతకటానికి ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఇదిని ఉన్నత స్థాయిలో ఎదగడానికి ప్రతి ఒక్క మహిళ ఆకాంక్షని నెరవేర్చిన ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం. చాలా గొప్పగా చేసినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, గల్లా మాధవి గారికి, మా నియోజకవర్గ తరపున మా డివిజన్ శ్రీవల్లి గారికి మరియు ముఖ్య కృతజ్ఞతలుగా పవర్ స్టార్ గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ సీఎం గారికి, నరేంద్ర మోడీ గారికి, అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన గల్లా మాధవి గారికి మేము పేరు పేరున మా ఇది.